నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో సప్తమాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మనకి కలిగే ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే, ఇక్కడ శుభగ్రహ సంబంధం అయితే కనుక కొంత వీరికి వివాహపరమైన సంబంధాలు ఇబ్బందులు ఉంటాయి, మరొక వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అన్య సంబంధాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కానీ మంచి కుటుంబము, స్త్రీ ధనము, కుటుంబము, భోగభాగ్యాలు అన్నీ కూడా జరుగుతాయి. అలాగే పాపగ్రహ సంబంధం ఉన్నా కూడా ఇక్కడ వీరికి మారు వివాహం, ద్వితీయ వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, కొంత ఈ ఇబ్బంది అనేది అయితే ఇక్కడ ఉంటుంది. కాబట్టి మనము జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరుగుతుంది. లగ్నాధిపతులు, రాశ్యాధిపతులు, పంచమాధిపతులు, అలాగే భావాద్భావం శుక్రుడు ఎలా ఉన్నాడు, పంచమానికి కారకుడ సప్తమానికి కారకుడైన శుక్రుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరుగుతుంది.